హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. వీడియోలు పోస్ట్ చేసి చాలా రోజులైంది కదా. ఈ వర్షానికి అస్సలు పని అవ్వట్లేదండి ఇంట్లో. ఇంకా దాంతో వీడియోలు తీయడము, షేర్ చేయడము ఇదంతా కష్టమైంది. అందుకని అయితే ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చాను. అసలు వర్షం కంటిన్యూగా ప్రతిరోజు ఈ రోజు ఆ రోజు అని కాకుండా పడుతూనే ఉంది. బట్టలు అయితే ఎక్కడక్కడ ఆగిపోయాయి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఈరోజు ఇప్పుడు ఆఫ్టర్నూన్ 12 దాటింది టైము. మబ్బు చూడండి ఎంత ఫుల్గా ఉందో. కాకపోతే ఈ వర్షానికి మొక్కలు మటుకు చాలా ఫ్రెష్గా చూడండి ఎంత బాగా చిగుర్లు వచ్చాయో. బయట నుంచి మొత్తం తెచ్చేసి ఇక్కడ లైన్గా పెట్టేశాను, చాలా బాగా పెరిగినాయి. ఇప్పుడు కూడా ఈ మధ్యాహ్నం పూట కూడా క్లైమేట్ చూడండి ఎలా ఉందో. అసలు ఇంట్లో బట్టలు ఆరేసేదానికి కూడా అసలు ఛాన్స్ లేదు, ఎక్కడ ఆరేయాలో అర్థం కావట్లేదు. బయట అయితే వేశాను. ఇకపోతే డైనింగ్ టేబుల్ మీదకి కవర్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇంకా ఫైనల్గా నిన్నైతే వచ్చింది. ఆన్లైన్లో మీషోలో ఆర్డర్ చేశాను. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. చాలా తక్కువ కాస్ట్కి ఇంత మంచిదైతే చూడండి, క్వాలిటీ అయితే ఎంత బాగుందో అసలు. దీని కాస్ట్ అయితే 120 రూపీస్ అయింది. చూడ్డానికి కలర్ కూడా చాలా బాగా అనిపించింది, పింక్ కలర్. ఇంతకుముందు లైట్ కలర్ వేయడంతో డల్గా ఎందుకో నాకు అంత బాగా నచ్చలేదు. ఇక రోజు అట్లే పోతుంది. ఫైనల్గా ఇప్పటికి కుదిరింది. ఇక మొక్కలన్నీ ఇంట్లో అక్కడక్కడ కొన్ని పెట్టాను. వాటరు కొంత అవసరమైన మటుకు బయట బాల్కనీలో పెట్టాను, ఎందుకంటే అన్నీ బాల్కనీలో పెట్టడానికైతే కుదరదు, ప్లేస్ సరిపోదు. ఇక మార్నింగ్ హర్షకి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు కూర చేసేసాను. మధ్యాహ్నం కూడా పప్పుచారు చేశాను ఈరోజు. ఇంకా రసం చేశాను నిన్న, అవి కొన్ని ఉన్నాయి. ఆ పిన్ అయితే మునగాకు ఫ్రై పంపించింది. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం అన్నం వండేస్తే సరిపోద్ది, అందుకే అన్నం పొయ్యి మీద పెట్టున్నాను. అప్పుడప్పుడు ఆకుకూరలు తింటుండాలి, మా పిన్నోళ్ళు అయితే ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడన్నా చేసినప్పుడు నాకు కూడా పంపిస్తుంది. ఈ పూటకి వంట అయితే ఇంకా అన్నం ఒకటే అయితే అయిపోద్ది కదా. ఇక ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు మబ్బు బట్టి నేను చూపించాను కదా, అంతలోపు వర్షం పడిపోతుంది. ఇంక ఇలా పడుతూ ఉంటే బట్టలు మటుకు ఎలా ఆరుతాయి ఇంట్లో. ఇప్పుడు జనాలు ఎక్కువైపోతే బట్టలు రోజుకి తలా 2 జతలు తీసేసరికి అసలు ఎక్కడ పట్టిన బట్టలే అయిపోయాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, చిరాకు వస్తుంది అసలు నాకైతే, పనే అవ్వట్లేదు. ఇంకా ఎక్కడన్నా తాడు లాంటిది కట్టి ఆరేయడానికి కూడా అసలు ప్లేస్ లేదు, ఇంట్లో ఛాన్సే లేదు, అలాంటి అవకాశం లేదు. ఇంకేం చేశానంటే, చెప్పాను కదా లాస్ట్ టైం మీకు అమెజాన్లో తెప్పించిన స్టాండ్ ఒకటి, దాని మీద ఆరేసాను. దాని మీద ఎన్ని పడతాయండి, ఒక రోజు అయితే ఫుల్గా ఒక లోడు మిషన్లో ఒక ట్రిప్ వేసినవి మొత్తం సరిపోతాయి. అలాగని చెప్పి రోజు ఉతికిని వేయాలంటే దాని మీద కూడా అవ్వట్లేదు. ఇక బయట ఉన్న మనీ ప్లాంట్ తీసుకొచ్చి ఒక రాత్రంతా వర్షంలో ఉంచేసి ఆ తర్వాత ఇక్కడ పెట్టేశాను. ఆకులు కూడా ఫ్రెష్గా వచ్చేసాయి వర్షంలో తడిచేసరికి. ఇక్కడ చూడండి, ఇంకా ఈ బట్టలతో పాటు బ్లౌజులు కుట్టాలంటే ఆ లైనింగ్లు కూడా దీని మీదే ఆరేయాల్సి వస్తుంది. అన్నిటికీ ప్లేస్ సరిపోవట్లేదు. సరే కొంతలో కొంత బెటర్ కదా అనిపిస్తుంది. ఇక బయట మొత్తం హ్యాంగర్ల నిండా ఆరేసున్నా, ఇక్కడ ఆరేసున్నా చూడండి బాస్కెట్ ఎంత ఫుల్గా నిండిపోయిందో. ఇక వీటన్నిటిని ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే ఉతకకుండా పక్కన ఉంచడమే బెటరు. ఉతికి ఇలాగా సగం ఆరిని కాకుండా సరిగ్గా ఆరకపోతే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా రోజంతా ఫ్యాన్ వేసే ఉంచాలి. ఇక అన్నం అయితే అయిపోయింది. ఇంకా రోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి దోశల కన్నా నానబెడదాం అనుకుంటున్నాను. ఇంక 2 రోజుల నుంచి ఉప్మా చేసేస్తున్నాను పొద్దున్నే, ఇంకేం లేకుండా. అందుకని ఈరోజు మర్చిపోకుండా బియ్యం కడిగి పెట్టాలి. ఇంకోటి చాలా రోజుల నుంచి కాబూలి శనగలు తీసుకొచ్చాను డీమార్ట్లో. అవి కూడా అంతే, ఎప్పుడన్నా ప్యాకెట్ కనిపించినప్పుడు గుర్తొస్తుంది, ఉడకబెడదాం అనుకుంటాను. మళ్ళీ ఏమో మర్చిపోతాను ఏదో ఒక పనిలో పడిపోయి, మతిమరుపు ఎక్కువైపోతుంది రోజు రోజుకి. ఇంకా అందుకని ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత గుర్తుగా దోశలకైతే బియ్యం కడిగి పెట్టాను. ఇందులో కొంచెం మెంతులు వేస్తాను నేను. ఇంక ఈ శనగలు కూడా ఇప్పుడే నానబెట్టేస్తే ఇవి కొంచెం నానడానికి టైం పడుతుంది కదా, లేకపోతే తొందరగా ఉడకవు, లావుగుంటాయి కాబట్టి. అసలు తింటారో లేదో ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ ఈరోజు కొన్ని అయితే కడిగి పెడుతున్నాను. చాలామంది నేను చూసిన వాళ్ళైతే ఊరికే శనగలు నీళ్ళల్లో పోసేస్తారు, శనగలు కానీ ఏవైనా కడగకుండా. ఒకసారైనా కడగాలి, వాటికి డస్ట్ ఉంటుంది కదా. నేనైతే ఒకసారి కడిగి నానబెట్టేశాను. ఇక ఈ మిగతా ప్యాకెట్కి అయితే ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ముక్క పురుగులు అవి రాకుండా పాడైపోకుండా ఉంటాయి మనం ఎప్పుడు చేసుకున్నా. ఇక సాయంత్రం వరకు నానబెట్టేశాను వీటిని. బాగా నానిపోయాయి చూడండి, పెద్ద పెద్దగా వచ్చేసాయి. నాకెందుకో ఎర్ర శనగల కన్నా ఇవే నచ్చుతాయి. ఇక సాయంత్రం గిన్నెలు మొత్తం కడిగేసిన తర్వాత ఈ శనగలు ఉడకబెట్టేస్తున్నాను. వీటిల్లో పోపు పెట్టేసుకుంటే సరిపోద్ది. గుగ్గుళ్ళు ఈరోజు ఉడకబెడతాను. ఒకవేళ ఈరోజు ఎవరంతా తినాలనిపించి, అంటే పిల్లలు ఒక్కోసారి తినరు ఇవి, మామూలుగా అలసందులు అలాంటివి అయితే రసం కోసం ఉడకబెట్టడమే. అవి కూడా నేను ఎప్పుడు ఉడకబెట్టలేదు. ఎప్పుడన్నా అమ్మ వాళ్ళు ఉడకబెడితే గుగ్గుళ్ళు వదిలేసి రసం తింటారు, రసం పెట్టేస్తే. అందుకని నేను ఇలాంటివి ఎప్పుడు తీసుకురాను. సరే ఒకసారి చూద్దాము పెట్టి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది శనగలు తింటే, అందుకని తీసుకొచ్చాను. మొన్న డీమార్ట్లో కనిపిస్తే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. చూడాలి ఇవాళ ఎంతమంది తింటారో ఏమో. ఇక ఈ కుక్కర్ పెట్టేసిన తర్వాత విజిల్ వచ్చేలోపు దోశ పిండి కూడా వేసేస్తే పెందలాడే పని అయిపోతుంది. ఇంక అన్నీ నైట్ టైం చేసుకోకుండా, పని ఎక్కువ చేసుకోకుండా ఇప్పుడు ఎలాగూ ఈ విజిల్ వచ్చేంత వరకు ఖాళీయే కదా, ఈ శనగలు ఉడికేలోపు పిండి కూడా వేసేద్దాం అనుకుంటున్నాను.
బాగా 7-8 విజిల్లు వస్తేనే కానీ బాగా ఉడకవు, లేకపోతే లోపల కొంచెం గట్టిగా అట్లా అనిపిస్తాయి. అంత తొందరగా ఏం ఉడకవు, ఇవి పెద్దగా ఉన్నాయి కదా అందుకోసమని. ఒకసారి గుగ్గుళ్ళు చేసుకున్నా ఇంకెప్పుడైనా ఒకసారి చాట్ కూడా చేసుకోవచ్చు. చాట్ కూడా బయట మనకి బండి మీద దొరికినట్టు ఉంటుంది, చేసుకుని చూస్తే చాలా టేస్ట్ బాగుంటుంది ఉల్లిపాయలు అన్నీ వేసి. ఇంకా దోసపిండి 2 ట్రిప్పులకి వచ్చేంత మాత్రమే వేస్తాను, అంటే 2 జార్లు నిండా వచ్చేటట్టు అదైతే సరిపోతుంది. ఇంకా అంతకు మించి వేసుకున్నా కూడా ఏంటంటే లాస్ట్కి వచ్చేసరికి ఎందుకనో దోశలు గట్టిగా రబ్బర్లాగా సాగుతున్నట్లు అనిపిస్తాయి, పిండి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టే ఏమో. ఇంకా అందుకని ఇదైతే 3 రోజులకు వస్తుంది. ఇకపోతే శనగలు ఉడికినట్టు అనిపించాయి, కానీ ఎందుకనో కొద్ది గట్టిగా ఉన్నాయి. మళ్ళీ ఇంక 2 విజిల్లు రానిచ్చాను. మొత్తానికి 8-9 విజిల్లు దాకా రానిస్తే అప్పుడు మెత్తగా ఉడికాయి. ఇక వీటిల్లో పోపు పెట్టేశాను. ఉల్లిపాయలు కొన్ని, ఉప్పు మిరపకాయలు ఉన్నాయి ఇంట్లో, అవి వేసేసాను. ఇలా మంచిగా ఫ్రై చేసేసి కలిపేసుకుంటే సరిపోద్ది. ఇలా వర్షాకాలము ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటే టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది శనగలు. స్టవ్ మీద నుంచి దించిన తర్వాత చాలామంది ప్లాస్టిక్ వాటిల్లో సర్వ్ చేసుకుంటారు. అలా సర్వ్ చేసుకోవడం వల్ల ఆ ప్లాస్టిక్ కరిగి ఫుడ్లో కలిసిపోతుంది ఆ వేడి తగలడంతో. కాబట్టి వీలున్నంత వరకు ప్లాస్టిక్ వాడడాన్ని అవాయిడ్ చేయండి. నేనైతే ఇలాగా వేడి వస్తువులు మాత్రం ఇలా స్టీల్ బౌల్లో వేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే.